పరం శాంతి. బేహద్ ఆత్మలకు ఇప్పుడు ఒక రహస్యం చెప్తున్నాను. బేహద్ ఆత్మ జ్ఞాని ఆత్మగా అయితే అయ్యింది. జ్ఞానం మొత్తం తెలుసుకుంది. బేహద్ విశ్వం యొక్క జ్ఞానం మొత్తం ఉంది. కానీ సమస్య ఏమిటంటే ఆత్మ పురుషార్థం చేయలేకపోతుంది, తక్కువగా చేస్తుంది. ఎందుకు? ఎందుకంటే మాయ తనను పట్టుకుంటుంది. తెలియకుండానే దేహము దేహ సంబంధాలలో ఇరుక్కుపోతుంది. కర్మయోగి జీవితం గడపలేకపోతుంది. ప్రతి కర్మలో ప్రతి లక్ష్యంలో నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను, విశ్వ సేవాధారి ఆత్మను, నేను విశ్వ పరివర్తన చెయ్యాలి, మొదట స్వపరివర్తన చేసుకోవాలని గుర్తు ఉండాలి. కానీ చేయలేకపోతుంది. దేహము దేహ సంబంధాలలో మాయలో ఇరుక్కుపోతుంది. ఈ కారణంగా ఆత్మ బలహీనం అవుతుంది. ఈ బలహీనత వల్ల బాధపడుతుంది. పురుషార్థం చేయలేకపోతున్నాను అని బాధపడుతుంది. కానీ ఎందుకు? జ్ఞానసాగరంలో మునిగి ఆత్మ జ్ఞాని అయింది, కానీ యోగి అవలేకపోతుంది. ఎందుకంటే అనేక జన్మల సంస్కారాలు ఐదు వేల సంవత్సరాల నుండి ఆత్మ జన్మ మరణ చక్రంలో వస్తూ ఉంది. ఐదు వేల సంవత్సరాల నుండి సంస్కారాలు బలంగా తయారయ్యాయి. మాయా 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 మాయ అంటే పంచతత్వాలను ఇరుక్కున్న ఆత్మలు. కాబట్టి పంచతత్వాల సంస్కారాలను తొలగించుకోవాలి. పదే పదే జ్ఞానం వినాలి. ఇటువంటి ఆత్మలు పదే పదే జ్ఞానం వీడియోలు వినాలి. జ్ఞానం మరియు యోగం రెండింటిని కలిపి చేయాలి. జ్ఞానం వీడియోలు వింటూ ఉంటే జ్ఞానంతో వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం వస్తే అప్పుడు అర్థమవుతుంది, ఈ సమయం నేను బేహద్దు విశ్వ పరివర్తన కోసం పాత సంస్కారాలను సమాప్తం చేసుకోవాలి. నా పాత సంస్కారాలు ఏమిటి? శరీరము మరియు శరీర సంబంధాల పట్ల మోహం. భగవద్గీతలో ఐదు వేల సంవత్సరాల క్రితమే చెప్పబడింది. నువ్వు శరీరము శరీర సంబంధాలను మర్చిపోయి ఆత్మస్వరూపంగా మారి నన్ను పరమాత్మను స్మరించు, నేను మీ సర్వ పాపాలను వికర్మలను వినాశనం చేస్తాను, అంతిమంలో ఉన్నతోన్నత పరంధామం తీసుకెళ్తాను అని చెప్పబడింది. కానీ ఈ మాట ఈ ఐదు వేల సంవత్సరాలలో ఎవరూ చెప్పలేదు. ఎందుకంటే ఈ మాట ఇతరులు ఎవరూ చెప్పలేరు. సాధువులు సంతులు ఆత్మస్వరూపం యొక్క అనుభూతి సాధ్యం కాదని చెప్తారు. కానీ నిజంగా మీరు ఆత్మవు అయితే ఆత్మస్వరూపం అనుభూతి పొందండి. మీరు శరీరం కాదు. ఈ శరీరం సాధనం, ఒక ఆత్మకు పనిచేయడానికి సాధనం ఈ శరీరం. కాబట్టి మీరు ఆత్మ అయితే ఆత్మగా అనుభూతి పొందండి. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అంటే మిమ్మల్ని మీరు గుర్తించండి. ఎప్పుడైతే స్వయాన్ని గుర్తిస్తారో అప్పుడు నేనెవరు అని అర్థమవుతుంది. ఏ కేటగిరీకి చెందిన ఆత్మనో అని స్పష్టమవుతుంది. అంతా అర్థమవుతుంది. అంతిమంలో అయితే ప్రపంచం అంతా చూస్తుంది.
తమ తమ బుద్ధి రూపి టీవీలో కనిపిస్తుంది. దివ్య బుద్ధి వస్తుంది. దివ్య స్వరూపము అనుభూతి కలుగుతుంది. అనగా మూడు కాలాల యొక్క జ్ఞానం వస్తుంది. ఆత్మలో ఉన్న రికార్డు మొత్తం జాగృతమవుతుంది. ఆత్మ పైన ఎన్ని ఆవరణలు ఉన్నాయి అంతా తెలుస్తుంది. ఎందుకంటే ముందు ముందు మిమ్మల్ని మీరు తెలుసుకుంటారు, అందరినీ తెలుసుకుంటారు. ఆత్మ సూపర్ కంప్యూటర్. ఆత్మ సూపర్ కంప్యూటర్ లాగా ఒకేసారి బిలియన్ ట్రిలియన్ ఆత్మలను ఒక్క సెకండ్లో తెలుసుకుంటుంది. ఈ ఆత్మ ఏ కేటగిరీకి చెందిన ఆత్మనో అని ఒక్క సెకండ్లో తెలుసుకుంటారు. మీరు బిలియన్ ట్రిలియన్ ఆత్మలతో కనెక్షన్ తెలుపగలరు. మీరు పైన లోకాలతో కనెక్షన్ కలుపగలరు. ఆత్మ పైన ఆవరణలన్నీ ఓపెన్ అవుతాయి. ఆత్మస్వరూపం యొక్క అనుభూతిలోకి రావడం కోసమే బేహదాత్మలకు ఈ బేహద్ జ్ఞానం. ఒకవేళ మాయలో మనసు లాగుతూ ఉంటే, దేహము దేహ సంబంధాలలో లాగుతూ ఉంటే ఇక ముందు అలా జరగకుండా చూసుకోండి. పురుషార్థం చేయండి. ఆత్మస్వరూపంగా అవ్వండి. ఆత్మస్వరూపం యొక్క స్థితిని సాధించండి. పరం శాంతి.